హాయ్, హలో, నమస్తే. Welcome to P R G ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో కోదండరామిరెడ్డి చిరంజీవి గారి కాంబోలో ఇరవై మూడు చిత్రాలు వచ్చాయి. అవి హిట్స్ అండ్ ఫ్లాప్స్ ఏ సంవత్సరంలో రిలీజ్ అయినాయో చూసేద్దాం.
వీరిద్దరి కాంబినేషన్లో మొదటిగా వచ్చిన చిత్రం న్యాయం కావాలి. ఈ చిత్రం మే పదిహేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రిలీజ్ అయింది. ఈ చిత్రం హిట్. కిరాయి రౌడీలు. ఈ చిత్రం డిసెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఈ చిత్రం హిట్.
ప్రేమ పిచ్చోళ్ళు. ఈ చిత్రం జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఈ చిత్రం ఫ్లాప్. అభిలాష మార్చి పదకొండు పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఈ చిత్రం సూపర్ హిట్.
శివుడు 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 జూన్ తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఈ చిత్రం ఫ్లాప్. ఖైదీ అక్టోబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడు. ఈ చిత్రం సూపర్ హిట్. గుండా ఫిబ్రవరి ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఈ చిత్రం సూపర్ హిట్. ఛాలెంజ్ ఆగస్టు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఈ చిత్రం సూపర్ హిట్. రుస్తుం డిసెంబర్ రెండు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. ఈ చిత్రం ఫ్లాప్. దొంగ మార్చి పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ఈ చిత్రం సూపర్ హిట్. రక్త సింధూరం ఆగస్టు ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ఈ చిత్రం అట్టర్ ఫ్లాప్. విజేత అక్టోబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ఈ చిత్రం సూపర్ హిట్. కిరాతకుడు జనవరి ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఈ చిత్రం ఫ్లాప్. వేట మే ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఈ చిత్రం ఫ్లాప్. రాక్షసుడు అక్టోబర్ రెండు పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఈ చిత్రం సూపర్ డూపర్ హిట్. దొంగ మొగుడు జనవరి తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడు. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్. పసివాడి ప్రాణం జూలై ఇరవై మూడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు. ఈ చిత్రం ఇండస్ట్రీ హిట్. జేబు దొంగ డిసెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఏడు. ఈ చిత్రం యావరేజ్. మరణ మృదంగం ఆగస్టు నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. ఈ చిత్రం యావరేజ్. త్రినేత్రుడు సెప్టెంబర్ ఇరవై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. ఈ చిత్రం యావరేజ్. అత్తకు యముడు అమ్మాయికి మొగుడు జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఈ చిత్రం ఇండస్ట్రీ హిట్. కొండవీటి దొంగ మార్చి తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్. ముఠా మేస్త్రి జనవరి పదిహేడు పంతొమ్మిది వందల తొంభై మూడు. ఈ చిత్రం సూపర్ హిట్. వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన చిత్రాల్లో మీకే చిత్రం ఇష్టమో కామెంట్ ద్వారా తెలుపగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదములు. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.